హాయ్ అండి, నమస్తే. Welcome back to Antharaju's kitchen and tips. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా ఒంటికెంతో చలవ చేసే సగ్గుబియ్యం క్యారెట్ పాయసాన్ని చూపించబోతున్నానండి. ప్రజెంట్ సమ్మర్ టైం కాబట్టి విపరీతమైన ఎండలకి మనకి వచ్చే నీరసాన్ని తగ్గించి మంచి ఎనర్జీని ఇస్తుందండి ఈ payasam. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అదేవిధంగా షుగర్ వేయకుండా బెల్లంతోనే చేస్తున్నాము. సగ్గుబియ్యం, క్యారెట్, కొబ్బరి లాంటి మంచి ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తాము కాబట్టి హెల్దీ రెసిపీ కూడా. payasam వేడిగా ఉన్నప్పుడు కాస్త పల్చగా అనిపిస్తుంది, చల్లబడితే థిక్గా క్రీమీ టెక్స్చర్తో చాలా బాగుంటుందండి. ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా ఈవినింగ్ టైంలో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. పర్ఫెక్ట్ సమ్మర్ స్పెషల్ రెసిపీ అని చెప్పొచ్చు. ఓకేనండి, సగ్గుబియ్యం క్యారెట్ పాయసాన్ని పర్ఫెక్ట్ కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను సగ్గుబియ్యం క్యారెట్ పాయసానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూపిస్తున్నానండి. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు తురిమిన క్యారెట్ని తీసుకుంటున్నానండి. రెండు ఈక్వల్గా తీసుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ని తీసుకుంటున్నాను. అలాగే ఒక 2 to 3 tablespoons వరకు పచ్చి కొబ్బరి, 3 వరకు ఇలాచి, ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని కుక్కర్లో వేసి ఉడికించుకుంటున్నానండి. మీరు నార్మల్గా పాలతో పాటే ఉడికించుకోవాలనుకుంటున్నట్లయితే ఒక గంట పాటు ముందుగా నానబెట్టుకోవాలండి సగ్గుబియ్యాన్ని. నేను ఇక్కడ ఏమీ నానబెట్టలేదు కాబట్టి డైరెక్ట్గా కుక్కర్లో వేసి ఉడికిస్తున్నాను. తీసుకున్న సగ్గుబియ్యాన్ని ఒక 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక కప్పు సగ్గుబియ్యానికి 2.5 నుంచి 3 కప్పుల దాకా వాటర్ని వేసుకుని మూతను పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. మీరు ఈ పెద్ద సగ్గుబియ్యం ప్లేస్లో కాస్త చిన్నగా ఉండే సగ్గుబియ్యం ఉంటాయి కదా, వాటినైనా తీసుకోవచ్చండి. కానీ ఈ పెద్దగా ఉండే సగ్గుబియ్యమే పాయసానికి చాలా బాగుంటుంది. ప్రెషర్ అంతా కంప్లీట్గా పోయి కుక్కర్ మూతను ఓపెన్ చేసి చూసినప్పుడు సగ్గుబియ్యం ఉడికి ట్రాన్స్పరెంట్గా జెల్లీ బాల్స్లా ఉంటే పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు. ఇలా ఉడికిన సగ్గుబియ్యాన్ని పక్కన పెట్టి ఉంచండి. తర్వాత స్టవ్ మీద ఒక బౌల్ నుంచి అందులోకి 2 కప్పుల వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోండి. ఈ బెల్లంలోకి కొద్దిగా వాటర్ని వేసి ఆ వాటర్లో బెల్లం అంతా చక్కగా కరిగేటట్టు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. బెల్లం కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత ఒక 2 పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలండి సిరప్ని. మరీ కరిగిపోయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసారంటే payasam అంత బాగోదు కాబట్టి కాస్త థిక్నెస్ వచ్చే వరకు బెల్లాన్ని మరిగించుకోవాలి. మరీ పాకమేమీ రానక్కర్లేదు. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత బెల్లం సిరప్ వేస్తాం కాబట్టి ముందే సిరప్ని కాస్త మరిగించుకుంటే టేస్ట్ వస్తుందన్నమాట. తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి అందులోకి 4 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకున్నానండి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత అందులోకి అన్ని డ్రై ఫ్రూట్స్ని వేసి చక్కగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకుంటున్నాను. నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని వేయించుకునేటప్పుడు 2 to 3 tablespoons వరకు పచ్చి కొబ్బరిని కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకున్నానండి. పచ్చి కొబ్బరి ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కానీ పాయసంలో కొబ్బరి ముక్కలు అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు కొబ్బరిని తురిమి కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా వేగిపోయిన డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు అదే కడాయిలోకి మరొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించాలి. క్యారెట్ అంతా పచ్చివాసన పోయి నేతిలో చక్కగా వేగిన తర్వాత అందులోకి ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం క్యారెట్ తీసుకున్నామో అదే కప్పుతో 6 కప్పుల పాలని కొలిచి వేసుకోవాలి. మనకి ఇక్కడ పాలేమీ చిక్కగా ఉండక్కర్లేదండి, పల్చగా ఉన్నా పర్లేదు. సగ్గుబియ్యం వేస్తాం కాబట్టి payasam ఎలాగూ చిక్కబడిపోతుంది. ఈ విధంగా పాలను వేసిన తర్వాత ఈ పాలలో క్యారెట్ ఒక్క 5 నిమిషాల పాటు ఉడకాలి. 5 నిమిషాల తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం ఉంది కదండి, దాన్ని కూడా పాలలోకి వేసేసుకోవాలి. వేసిన సగ్గుబియ్యం పాలతో పాటు ఒక్క 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడికితే సరిపోతుందండి. ఎందుకంటే మనం ముందే ఉడికించేసాం కాబట్టి ఎక్కువ ఉడకనక్కర్లేదు. ఈ విధంగా సగ్గుబియ్యం వేసిన తర్వాత కలుపుకుంటూనే ఉడికించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఎండాకాలం ఒంటికి వేడి పట్టేస్తుంటుందండి. అలాంటప్పుడు ఈ సగ్గుబియ్యం జావ కాచుకుని తాగితే ఒంటికి చలవ చేస్తుంది. మోషన్స్ అయినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు సగ్గుబియ్యం జావ చేసి ఇస్తూ ఉంటారు. దుంప జాతిలో ఎక్కువ శక్తినిచ్చే కరపెండ్లం దుంప నుంచి ఈ సగ్గుబియ్యాన్ని తయారు చేస్తారటండి. అందుకనే ఉపవాసాలు అవి చేసినప్పుడు కానీ, వెంటనే ఎనర్జీ కావాలనుకున్నప్పుడు కానీ ఈ పాయసాన్ని తయారు చేసి పెడితే నీరసంగా ఉన్న వాళ్ళకి వెంటనే ఓపిక వస్తుంది. ఇక్కడ నేను 3 ఇలాచీలని కొద్దిగా దంచి పొడి చేసి వేసానండి. తర్వాత ఇందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని వేసేసాను. అంతా కలిసేటట్టు చక్కగా ఒకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకుని ఇందులోకి మనం ముందు మరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం సిరప్ ఉంది కదండి, దాన్ని వేసేసాను. వేసిన బెల్లం సిరప్ payasam అంతా చక్కగా కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూతను ఉంచి ఒక 10 నిమిషాల పాటు అలానే వదిలేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అయిన ఈ సగ్గుబియ్యం క్యారెట్ పాయసాన్ని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.